ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో మూడో అధికరణము అధ్యాయం 7 గురించి తెలుసుకుందాం. అందులో ప్రకరణం 60 మిగులు దయా విభాగం అందు పుత్ర విభాగం. పురిని క్షేత్రమందు వేయబడిన విత్తనమును క్షేత్ర స్వామిదే అని కొందరు ఆచార్యుడు. తల్లి ఒక తోలు సంచి వంటిది, బీజం ఎనిమిదవది ఎవనిదో అతనిదే సంతానం అని మరికొందరు ఆచార్యులు. ఉభయులకు చెందినది అని తెలుసుకొనవలెను అని కౌటిల్యుడు. ధర్మానుసారము వివాహమాడిన భార్యలందు కలిగిన పుత్రుడు ఔరుణుడు, దౌహిత్రుడు అతనిని సమానము. నియుక్తుడైన నగోత్రుల వలన గాని అగోత్రుల వలన గాని భార్య అందు కలిగిన పుత్రుడు క్షత్రియుడు. వీరిని కనిన వానికి మరి ఒక పుత్రుడు లేనప్పుడు ఇతడు ఇద్దరు తల్లిదండ్రులకు పుత్రుడు, రెండు గోత్రములకు చెందినవాడు, ఇద్దరికి పితృకర్మలు చేయవలసిన వాడు, ఇద్దరి ఆస్తులకు హక్కుదారుడు. బంధువుల గృహమందు రహస్యముగా పుట్టిన గూఢజుడు ఇతనితో సమాన ధర్మము కలవాడు. బంధువులచే వదిలివేయబడిన వాడు అతనికి సంస్కారములు చేయని పుత్రుడు. కన్యకు పుట్టినవాడు కనికుడు. వివాహకాలముందు గర్భిణి నుండి స్త్రీకి పుట్టినవాడు సహోదరుడు. పునర్వివాహమాడిన స్త్రీని పుట్టినవాడు పౌనర్భయుడు. అతడు కన్న తండ్రియు బంధువులయు ఆస్తికి హక్కుదారుడు. పరజాతుడు సంస్కారములు చేసిన వానికి వారసుడు, బంధువులకు వారసుడు కాడు. తల్లిదండ్రులచే ధారాదత్తము చేయబడిన దత్తుడు ఇట్టి ధర్మములు కలవాడు. తాను స్వయముగా గాని బంధువుల మూలముగా గాని పుత్రుడగు గ్రహింపబడినవాడు ఉపగతుడు. పుత్రస్థానమందు నియుక్తుడైన వాడు పుత్రుడు, కొనబడినవాడు క్రీతుడు. కానీ ఔరస పుత్రుడు పుట్టినప్పుడు తక్కిన పుత్రులు సవర్ణములైన పక్షమున మూడవ వంతు సవర్ణములు కానప్పుడు ఆహారాచ్ఛాదనములు పొందవలెను. బ్రాహ్మణ క్షత్రియులకు అనంతర భార్య వలన కలిగిన పుత్రుడు సవర్షులు. ఏకాంతర భార్య వలన కలిగిన వారు అసర్హులు. బ్రాహ్మణునికి వైశ్య భార్యల వలన కలిగిన పుత్రుడు అంబష్టుడు. శూద్ర భార్యల వలన కలిగిన వాడు నిషాదుడు లేదా పౌరసుడు. క్షత్రియునికి శూద్ర భార్య వలన కలిగిన పుత్రుడు ఉగ్రుడు. వైశ్యునికి శూద్ర భార్యల వలన కలిగిన పుత్రుడు శూద్రుడే. ఈ మూడు వర్ణముల్లో వర్ణ ధర్మమును అనుసరించిన వారికి సవర్ణ ధర్మం వలన కలిగిన పుత్రులకు వ్రాత్రులు. వీరందరూ అనులోములు, సక్రమముగా పుట్టినవారు. శూద్రునికి వైశ్య క్షత్రియ బ్రాహ్మణ భార్యలను కలిగిన పుత్రులు అయోగవులు, క్షత్తలు, చండాలులు. వైశ్యునికి పుట్టినవాడు మాగధులు, బ్రాహ్మణ భార్య వలన వైదాహకులు. క్షత్రియునికి సూతులు. పురాణములో చెప్పబడిన నూతు మాగధులు వీరు కారు. వారు అన్యులు, బ్రాహ్మణ క్షత్రియుల నుండి పుట్టిన ప్రత్యేక జాతులు. వీరందరూ ప్రతిలోమములు. రాజు స్వధర్మమునకు అతిక్రమించుట మూలమున పుట్టినవారు. ఉగ్రునికి నిషాద భార్య వలన పుట్టినవాడు కుక్కుటుడు. నిషాదునికి ఉగ్ర భార్యలందు పుట్టినవాడు పుల్కసుడు. అంబష్టునికి వైదేహక భార్య యందు పుట్టినవాడు వైన్యుడు. వైదేహకునకు అంబష్ట భార్య యందు పుట్టినవాడు కుశీలవుడు. ఉగ్రునికి క్షత్ర భార్య యందు పుట్టినవాడు సుపాకుడు. వీరు తక్కిన వారు మధ్యమ జాతులు. రథకారుడు వృత్తి చేత వైశ్యుడు. వీరిలో సువర్ణములలో వివాహములు మందు వెనుకలకు సంబంధించిన మర్యాదలు వంశానుగతమునకు వృత్తులు లేదా చండాలురు తప్ప తక్కిన వారు శూద్ర ధర్మమును తను అనుసరించవలెను. ఈ విధంగా ప్రవర్తించి రాజు మాత్రమే స్వర్గమును చెందిన వారు, ప్రవర్తించిన వారిని నరక ప్రాప్తి. మధ్యమ జాతుల్లో సమముగా దాయ విభాగము జరగవలెను. దేశమునకు, జాతికి, సంఘమునకు, గ్రామమునకు ఏది ధర్మమో దాన్ని బట్టి అతడు దయా విభాగము చేయవలెను. ఈ ధర్మస్థేయములో మూడో అధికారమందు దయా విభాగము అందు పుత్ర విభాగము అనే 7వ అధ్యాయం.